Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మర్ స్పెషల్గా చల్ల చల్లగా టేస్టీగా హెల్దీగా అన్ని రకాల ఫ్రూట్స్ని ఒకేసారి హెల్దీగా టేస్టీగా చేసుకునే కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెసిపీ చూపిస్తున్నాను. ఈ రెసిపీలో అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకొని ఒకేసారి బౌల్లో వేసుకొని తింటే మంచి పోషకాలతో పాటు హెల్దీగా కూడా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం నేను ఇందులో చూపించిన ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను నేను. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. తీసుకొని ఇవి మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మనం కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకుందాం. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను నేను. ఇలా రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇందులో ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఇవి వాటర్తో అయినా కలుపుకోవచ్చు, పచ్చిపాలైనా లేదా కాచి చల్లార్చిన పాలైనా వేసుకోండి. వేడిగా మాత్రం వేసుకోకండి, ఏదైనా చల్లగా ఉన్నవి వేసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉన్నవి వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండలు ఉండద్దు, ఒకేసారి బిగుసుకుపోయినట్టు అవుతుంది. బాగా కలుపుతూ మంచి లిక్విడ్లా చేసుకోండి. ఇలా పాలు ఒక రెండు మూడు పొంగులు రానివ్వాలి. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇలా నీట్గా ఉండలు లేకుండా కలుపుకున్న కస్టర్డ్ పొడిని ఇందులో వేసుకోండి. వేసుకునే వెంటనే కలపాలండి, లేదంటే మనం వదిలేస్తే కింద ముద్దలాగా అయిపోతుంది కస్టర్డ్ పౌడర్ అంతా. అలా ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ మరిగించుకోండి. ఇది చిక్కబడి థిక్నెస్ని థిక్గా అయిపోయే వరకు మనము బాగా ఉడికించుకోవాలి. మంట medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పుడుతుందని గుర్తుంచుకోండి. అడుగు మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోండి. ఇలా బాగా కలుపుతూ ఇది బాగా చిక్కపడాలండి. అప్పటి వరకు బాగా మరిగించుకోండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదార ఇక్కడే వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించి చిక్కబడిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో వేసుకోవడానికి పిస్తా, కాజు, అలాగే కిస్మిస్లు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, పుల్లగా ఉన్నవి అవాయిడ్ చేసుకోండి. యాపిల్, బనానా, అలాగే గ్రేప్స్ తీసుకున్నాను, దానిమ్మ గింజలు తీసుకున్నాను, పోమోగ్రానైట్ సీడ్స్. ఇలా తీసుకొని ఇవి నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం రెడీ చేసిన కస్టర్డ్ కూడా కూల్ అయిపోయింది, పూర్తిగా చల్లారి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టాను నేను. ఒక వన్ అవర్ తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని వేసుకున్నాను. ముందే కట్ చేసుకుంటే ఫ్రెష్గా ఉండవు కదా ఫ్రూట్స్, అలా అని చెప్పేసి అవి కూల్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. యాపిల్ వేసుకున్నాను, పోమోగ్రానైట్స్ వేసుకున్నాను, అలాగే ఇక్కడ బనానాలు కూడా వేసుకున్నాను, గ్రేప్స్ వేసుకున్నాను. వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోండి.
మీరు ఇంకా థిక్గా కావాలనుకుంటే కోసేపు ఇంకెక్కువగా మరిగించుకొని థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి ఆ కస్టర్డ్ పౌడర్ని. నేనైతే ఇంతవరకే ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా టైట్గా అవుతుంది కదా. ఫైనల్గా నేను కొంచెం ఖర్జూరా ఉంటుంది కదా, డేట్స్, అది కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని కట్ చేసుకొని పైన వేసుకొని టాపింగ్లా తినండి, చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఒక్క హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇంకా కూల్గా చల్ల చల్లగా చాలా బాగుంటుంది టేస్ట్. హెల్దీగా అన్ని రకాల ఫ్రూట్స్ ఇలా టేస్టీగా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఫైనల్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు చిన్న ముక్క పచ్చకర్పూరం తీసుకున్నాను. ఇది ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇది వేస్తే స్పెషల్ టేస్టీగా చాలా బాగుంటుంది. కస్టర్డ్ పౌడర్ టేస్ట్ కొందరికి నచ్చదు కదా ఉడికిన తర్వాత, అలా టేస్ట్ రాకుండా కస్టర్డ్ పౌడర్ ఇలా కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే ఆ కస్టర్డ్ పౌడర్ ఫ్లేవర్ రాకుండా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఫ్రూట్స్తో అలాగే నట్స్తో చేసుకునే ఈ ఫ్రూట్ సలాడ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ చెప్పండి. Thank you for watching.